Hey hi friends, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మేము మా ఫ్యామిలీ అందరితో కలిసి బండపాలెం ఉన్న రాములవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ స్పెషల్గా బాగుంటుందని తెలిసింది. సో ప్రతి ఇయర్ పోతాం, కానీ ఈసారి ఫస్ట్ టైం నేను మా వైఫ్తో కలిసి, ఫ్యామిలీతో కలిసి ఫస్ట్ టైం అయితే ఇక అక్కడికి అందరం కలిసి ఆటోలో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఈసారి అయితే కొంచెం నాకైతే ఇంకా చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం నా భార్యతో కలిసి టెంపుల్కి వెళ్తున్నాం. సో చూడండి, మా భార్య అయితే అంటే ఏంది ఇన్ని మెలకలు ఉన్నాయి అంటుంది. సో అక్కడికి వెళ్ళాలంటే అన్ని మెలకలు కంపల్సరీ వస్తూ ఉంటాయి, మొత్తం టర్నింగ్ రోడ్లే ఉంటాయి. సో అట్లా చెప్పుకుంటూ అయితే తీసుకెళ్ళాం. ఇక దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చినాం. మొత్తానికైతే గుట్ట దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. సో చుట్టుపక్కల చూసినా ఎక్కడ అసలు ఆటో పెట్టడం స్థలం లేక మావాడైతే ఎండకు పెట్టేసిండు ఒక సైడు. సో వచ్చేసరికల్లా బండ్లు అయితే చాలా వచ్చింది, జనం కూడా చాలా రాశిగా ఉన్నారు. సో ఎక్కడ చెట్ల కింద చోటు లేక మేము పార్కింగ్ దూరం సైడ్ పార్క్ చేసినాం. చూడండి ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు.
ఇంగో.
బాగా ఎండ టైంలో వచ్చేసినాం మేము కూడా. మావాడైతే కాళ్ళకి చెప్పు లేకనే పోతా ఉండు. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చేరుకున్నాంగా. ఇప్పుడు లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం.
అందరూ.
దా, పోందా. జాగ్రత్తగా కదా, చేపిస్తా ఉంటారు.
అండ్ లోపలికైతే వచ్చేసినాం. ఇప్పుడు ఇంకా రాముల వారు అయితే మండపం ఇది. మొత్తం లొకేషన్ అయితే వేరే లెవెల్ అదిరిపోయింది. సో ఇంకైతే రాముల వారిని సీతమ్మ తల్లిని అయితే రిటర్న్ మీదకి అయితే తీసుకురాలేదు, ఇంకా టైం కాలేదు అనుకుంటా. సో చాలా మంది అయితే కోలాటలు వేసే వాళ్ళంతా రెడీ అయి ఉన్నారు. పైనుంచి తీసుకురావాలి కదా గుట్ట నుంచి. సో అంతా రెడీ అయితే ఉన్నారు. సో మేము కూడా ఇప్పుడు ఇక్కడ లొకేషన్ మొత్తం చూసిన ఇప్పుడైతే ఇక్కడ రాములవారు అయితే ఇంకా పెళ్లి లగ్గం స్టార్ట్ కాలేదు కాబట్టి సో ఒకసారి అయితే చుట్టూ చూసేసినాం. లొకేషన్ అయితే వేరే లెవెల్ ఉంది, అదిరిపోయింది. సో ఇప్పుడు మరి కింద ఉండేది ఎందుకని ఈ లోపు కొంచెం గుట్ట మీదకి వెళ్ళి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చెప్పురా. లేదు, మా రాములవారు ఏమనుకోలే.
హాయ్ ఫ్రెండ్స్, గుట్ట అయితే ఎక్కినాం, కానీ కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. అంటే నిట్ట మధ్యాహ్నం 1 అవుతుంది, ఎండకైతే కాళ్ళు కాలిపోతున్నాయి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, దేవుని మీద భక్తితో పైకి ఎక్కాలి. అందుకనే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అయితే ఎక్కుతా ఉన్నా. చాలా మంది అయితే పాపం, ఒక అక్క అయితే చూడు, స్టెప్పులు కాలు కాలిపోతున్నట్టున్నాయి. ఒకటే ఆమె కూడా మొత్తుకుంటా ఉంది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా. నేను కూడా వాళ్ళతో పాటు దన్నదాన్ని అనుకుంటా పైకి ఎక్కేసిన. మొత్తానికైతే దగ్గరికి వచ్చిన, ఇంకో కొన్ని మెట్లు ఉన్నాయి. కాళ్ళు అయితే కాలిపోతున్నాయి బాగా. చాలా మంది ఎక్కుతారు నాతో పాటు. పోరగాళ్ళు అయితే చూడు ఎట్లా ఆడుతుర్రో, వాళ్ళైతే మంచిగా కాళ్ళు కాలుతలే పట్టిన వాళ్ళకైతే. నాకైతే కాళ్ళు అయితే ఏమో కాలిపోతున్నాయి. సగం మెట్లు ఎక్కేసరికి అలిపిరి వచ్చింది ఫ్రెండ్, అందుకే నేను ఒకసారి నిలబడ్డా.
వాహనదారులకు మనవి, మీకు కేటాయించినటువంటి పార్కులో వాహనాలని నిలపవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడికి వేదిక దగ్గరికి, పందిరి దగ్గరికి రాకూడదు, ఇబ్బంది అవుతుంది. పోలీస్ మిత్రులకు విజ్ఞప్తి.
రా. కాలనీ. వా, చూడు ఎంత నీట్గా వస్తుందో కోనేరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గుళ్ళకైతే దర్శనానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్, దర్శనానికి వెళ్తున్నాం. టికెట్ 10 రూపాయలట.
ఇస్తా పట్టు.
టికెట్ అయితే తీసుకుంటున్నాం. టికెట్ తీసుకున్నాం, లోపలికి వచ్చినాం. చూడు ఫ్రెండ్స్, గర్భగుడి మాత్రం రాములవారి గుడి. ఫోటో అయితే వీడియో తీయనిస్తలేరు నన్ను అయితే, ఏదో కొద్దిగా అయితే తీసిన, దండం పెట్టుకున్నా, దర్శనం చేసుకుని ఇక బయటికి వెళ్ళినా. బయటకి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్.
అంతే ఇక, టికెట్ ఏం లేదు.
కొబ్బరికాయలు వేరే చోట కొట్టమన్నారు.
పట్టు, ఎత్తుకుంటాను.
వాగు ముంగట, కోనేరు ముంగట అక్కడ ఉన్న గజస్తంభం ముంగట కొట్టమన్నారు.
అట్లా అవన్నీ ఇట్లా.
అక్కడికైతే వెళ్తున్నాం.
ఎట్లా సంపాదన లేదు దీనికోసం.
కోనేరు అయితే చాలా బాగుంది అసలు చూడడానికి.
మర్చిపోయాను అంట.
ప్రతి సంవత్సరం అసలు ప్రతిరోజు కూడా అల్లకెళ్ళి నీళ్ళైతే అసలు పోవట ఫ్రెండ్స్.
సరే
అన్నీ ఇప్పటికైనా ఎప్పటి నుంచైనా అసలు అట్లనే ఉంటాయట, నీళ్ళైతే తగ్గవట.
ఎంబడి దూకండి అల్లకెళ్ళి. ఇంకోదా ఎల్లమ్మ తల్లి ఉంటుంది ఇక్కడ,
చాలామంది అయితే చెప్పుర్రు చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ నాన్న కూడా చాలామంది చెప్పారు నాకు చాలాసార్లు.
సాక్షాత్ మా ఎల్లమ్మ తల్లి. వేయగల నా అక్క. అయినా బొమ్మారిది how are you?
ఇక కొబ్బరికాయ అయితే కొట్టడానికి పోతున్నాం సార్. గర్భగుడి ముందుకు వెళ్ళి తీసినాం.
తీనికే వదరు గుళ్ళనే తీస్తారా?
ఆ వాటర్ గుళ్ళ కిందికి వెళ్ళి నుంచి ముంగడి దాకా ఉంటాయట ఫ్రెండ్స్. లోపలికైతే వచ్చినాం. ఎల్లమ్మ తల్లి ఫోటో తరువు ఉంది. లోపలికి వచ్చి ఇలా దర్శనం చేసుకున్నాం. మా ఆమె అయితే కొబ్బరికాయ కొడుతుంది ఫ్రెండ్స్, మా వైఫ్. కొట్టమంటే చూడు దిక్కులు చూస్తూ ఉంది. చెమట మాత్రం ఏమన్నా వేస్తుంది ఫ్రెండ్స్, గాలి ఆడతలేదు. చాలా మంది ఉన్నారు, జనం రాష్ అయింది, చాలా పబ్లిక్ ఉంది. మా బామ్మది ఆడ కూర్చుని చెమట అయితే కాలిపోతుంది, వంగి తడిసిపోయింది. మొత్తానికి అయితే బయటికి వెళ్ళాం ఫ్రెండ్స్. కోనేట్ల రూపాయి బిల్ల వేసి అలా కాయిన్స్ వేసి మొక్కు మొక్కుకుంటానంట, కోరికలు తీరుతాయట ఫ్రెండ్స్. అందుకే నేను వేసి అయితే మొక్కుతున్నా ఫ్రెండ్స్, నా కోరిక తీరాలని మొక్కుంటున్నాను. మీరు కూడా తీరాలని మొక్కుకోరు ఫ్రెండ్స్. నేను వేసిన వెంటనే నా భార్య కూడా రూపాయి బిల్ల తీసుకొని పోయి నేను కూడా వేస్తాను. ఆమె కూడా దండం పెట్టుకొని రూపాయి బిల్ల వేస్తుంది ఫ్రెండ్స్. కోరిక పెద్ద కోరిక అట్టుంది, చాలాసేపు దండం పెట్టుకుంటా ఉంది. దండం అయితే పెట్టుకుంది. కాయన అయితే వాళ్ళు వేసేసింది.
ఇందా
అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది. ఇక టెంపుల్ నుంచి కింద ఒకసారి ఇక వీడియో తీసిన, ఇక కిందికి వెళ్దామని ఇక బయలుదేరుతున్నా ఫ్రెండ్స్.
ఏ హాయ్ ఫ్రెండ్స్. అమ్మ ఇటా బాసిపోతా ఉంది ఇప్పుడు ఎండకి. రారి రారి, రావాలా రావాలా, కాలు కాలిపోతా ఉన్నాయి.
పిచ్చలు పలిగినాయి. ఎందుకంటే
హాయ్ ఫ్రెండ్స్, కుడిమూట పెడదాంపా. కానీ కానీ తొందర మళ్ళీ భద్రాచలం పోదాం.
వెనకడు గుళ్ళు ఫ్రెండ్స్ ఇవి. వెనకట మన రాజుగారు ఉన్నప్పుడు రాళ్లతో కట్టిన గుళ్ళు అనమాట, పాత గుళ్ళు. అయితే ఇక్కడ కూడా వచ్చినాం, ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాం.
చిన్న చిన్న పోరాడు చాలే,
దేవుడైతే క్లారిటీ కనిపించట్లేరు.
నీకేం చేయలే, నువ్వు కూడా కడతా చేయలే ఇల్లు మీ మామ కడతా.
రాళ్లతో అయితే గుడి మాత్రం మామూలుగా అట్లే వేరే లెవెల్. సో ఇక్కడ వెంకటేశ్వర గుడి కాడ కూడా మన రాళ్ళు పెట్టుకొని మొక్కుతారు కదా ఫ్రెండ్స్ అక్కడ.
ఒక 5 పెట్టు.
అయితే ఇక్కడ కూడా మేము కూడా రాళ్ళు పెడతాం. మా అన్న వాళ్ళు వదిన వాళ్ళు పెట్టారు. అయితే నా భార్య కూడా రాళ్ళు పెడుతుంది మొక్కి. కోరికలు అట్లా మొక్కి పెడితే తీరని కోరికలు తీరుతాయట ఫ్రెండ్స్.
బయరకాలు అంత చిన్నగా ఏమనిపిస్తుంది.
మీరు కూడా ట్రై చేయండి.
ఎటు చూడు.
ఎండకైనా కానీ కష్టపడి పెడతా ఉంది. మొత్తానికైతే పెట్టేసింది రాళ్ళు అయితే. ఒకసారి అయితే లొకేషన్ చూడండి ఫ్రెండ్స్.
ఏం లేదా?
చుట్టూ అయితే లొకేషన్ ఫోటో వీడియో పెడుతున్నాను. చెట్లు గిట్ల అన్నీ చిన్నగా కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడ వేరే గుళ్ళు కూడా, పాత గుళ్ళు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు నాలుగు గుళ్ళు ఉన్నాయి. సో రెండు మూడు గుళ్ళ కాడికి అయితే పోయినాం, అక్కడ గుళ్ళకు కూడా పోయినాం. అన్నీ తిరిగి అయితే వచ్చేసినాం. చాలా మంది అయితే వస్తున్నారు ఇక్కడ ఈ గుళ్ళకు కూడా.
హాయ్ ఫ్రెండ్, మా దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఇక కిందికి దిగిపోతున్నాను. కాళ్ళు బాగా కాలుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bye friends. ఇదంతా పాటు కింద దిగేసారు కదా.
దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కిందికి అయితే వచ్చేసినాం. లగ్గం అయితే స్టార్ట్ అవుతుంది. రాముల వారిని అయితే కిందికి తీసుకొచ్చారు. రాముల వారి లక్ష్మణ సీతమ్మ తల్లిని తీసుకొచ్చారు.
వాళ్ళు కూర్చుకొచ్చారు. మనం పైకి
లగ్గం అయితే స్టార్ట్ అవుతుంది. కొద్దిసేపు అయితే ఇంకా మా మిస్సెస్ ఇక్కడనే కూర్చొని లగ్గం చూద్దాం అన్నది. సో చేసేది ఏం లేక ఎండ కొడుతుందని ఇక్కడనే ఇక మేము కూడా కొద్దిసేపు కూర్చున్నాం, ట్రై చేస్తున్నాం, కూర్చున్నాం. ఇక లగ్గం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అమ్మవారిని తీసుకొచ్చారు. లగ్గం అయితే స్టార్ట్ అయిపోయింది. వీడియోలు అయితే చూస్తా ఉన్నాం.
వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. ఉపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహమహ్వయే శ్రియం. శ్రీగంధాన్ ధారయామి. ఆయనే దేవరాజనే దూర్వారోహంతు పుష్పిణీః రాష్ట్రమండలే గార్ధభద్రస్య గృహాయిమి పుష్పాక్షతాన్ సమర్పయామి. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతయే నమః. అమృతఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాపాన వ్యానోదాన సమానాయ స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధాన వస్త్రాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగే బలేశకర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. దివ్యశ్రీ తాంబూలం సమర్పయామి. తాంబూల కర్మణానంతరే శుద్ధ ఆచమనీయం. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప. తెలిసి తెలియకుండా ఏవైనా తప్పులు చేస్తుంటే క్షమించమని నమస్కారం చేసుకోండి, చెంపలేసుకోండి. సర్వాపరాధాన్ క్షమా. మహాగణాధిపతయే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. చక్రజామరాయ సర్వోపచారాన్ సమర్పయామి. యస్య
లగ్గం అయిపోయిందిగా.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లగ్గం అయిపోయింది. ఇక మేమైతే వెళ్ళిపోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. Bye friends.